జై శ్రీమన్నారాయణ.
కిష్కింధాకాండలో
తారుడు, అంగదుడు ఇత్యాది వానర వీరులందరితో హనుమ దక్షిణ దిశలో సీతమ్మ కోసం వెతుకుతూ ఉన్నాడు. వింధ్యపర్వత గుహలలో వెతికాడు, వనాలలో సీతాన్వేషణ చేస్తూ ఉన్నారు. అక్కడ అందరూ అన్ని ప్రదేశాలలో వెతుకుతూ ఉన్నారు. కానీ ఎక్కడా సీతమ్మ కనిపించటము లేదు. భయంకరమైనటువంటి ప్రదేశాలలోకి కూడా వెళ్ళి వెతుకుతూ ఉన్నారు. చాలా కష్టంగా వెళ్ళగలిగిన చోట్లలో కూడా వెతుకుతూ ఉన్నారు. నీరు లేని, జనసంచారము లేని, శూన్యముగా ఉండేటటువంటి ఒళ్ళు గగుర్పాటును కలిగించే ప్రదేశాలలో కూడా సీతమ్మ కోసమని హనుమదాదులందరూ అన్వేషిస్తూ ఉన్నారు. ఆహారమే లభించని చోట్లలో హనుమదాదులు సీతమ్మ కోసం అన్వేషిస్తూ ఉన్నారు. కండుర్నామ మహాభాగ సత్యవాదీ తపోధనః. ఇక ఆ రకంగా వెడుతూ వెడుతూ కండువు అనే ఒక మహర్షి ఉండే తపోవనానికి చేరుకున్నారు. గతములో కండువు అనే మహర్షి ఉండేవాడు ఆ వనములో. అక్కడంతా వెతుకుతూ ఉన్నారు. అయితే ఆ మహర్షి చాలా కోపిష్టిగా ఉండేవాడు. ఏమైందంటే తన 16 ఏండ్ల వయస్సు కలిగిన కొడుకు చనిపోవటం వలన ఆ కండువు అనే మహర్షి మహాకోపముతో తను నివసిస్తూ ఉండేటటువంటి మహావనానికి ఎవ్వరూ రాకూడదు, మృగాలు పక్షులు కూడా ఉండకూడదని శపించాడు గతంలో. అందువల్ల ఆ వనమంతా శూన్యంగా ఉంది ఇప్పుడు. అట్లాంటి వనములలో కూడా హనుమదాదులు సీతమ్మ కోసమని అన్వేషిస్తూ ఉన్నారు. హనుమదాదులందరూ సీతమ్మ కోసమని దక్షిణ దిక్కున అంతటా వెతుకుతూ ఉన్నారు. సీత జాడ కనిపించటం లేదు, రావణ నివాసము కనిపించటము లేదు. వారు కండు మహర్షి ఆశ్రమములో అంతటా వెతుకుతూ ఉంటే ఒక భయంకరమైనటువంటి రాక్షసుణ్ణి చూశారు. ఆ రాక్షసుడు కొండలాగా ఉన్నాడు. ఆ రాక్షసుడిని చూడగానే వానర వీరులందరూ వారి వారి వస్త్రాలను నడుముకు గట్టిగా బిగించి ఇక యుద్ధానికి సిద్ధపడుతూ ఉన్నారు రాక్షసుడితో. రాక్షసుడు వానరులందరినీ చూసి, ఈరోజు మీరంతా నా చేతిలో చచ్చినట్టే అని పిడికిలి బిగించి కోపముతో వానర వీరుల మీదకు వస్తూ ఉంటే వెంటనే అంగదుడు ఇక ఏమాత్రము ఆలస్యం చేయకుండా రావణోయం ఇతి జ్ఞాత్వా తలేన అభిజఘానః, వీడు రావణుడేమో అని అంటూ అరచేతితో ఆ రాక్షసుణ్ణి గట్టిగా కొట్టేసరికి వెంటనే ఆ రాక్షసుడు నెత్తురు కక్కుకుంటూ అక్కడే మరణించాడు. ఆ తర్వాత వానరులందరిలో ఒక విజయోత్సాహం కలిగింది. ఆ ఉత్సాహంతో మళ్ళీ అంతటా వెతుకుతూ ఉన్నారు. అక్కడి నుండి ఇంకొక కొండ గుహలో వెతికి అమ్మ కనిపించకపోయేసరికి అందరూ దీనంగా ఒక చెట్టు దగ్గరికి చేరుకున్నారు. అప్పుడు యువరాజు అంగదుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ వీరులారా, అంతటా వెతికాము, కాని సీతమ్మ కనిపించలేదు. అమ్మను అపహరించిన రాక్షసుడు రావణ నివాసము కూడా కనిపించలేదు. కానీ కాలశ్చనో మహాన్యాతః, చాలా సమయం గడిచిపోయింది. సుగ్రీవుడిచ్చినటువంటి సమయం గడిచిపోయింది. సుగ్రీవుడు మనకు తీవ్రమైన దండన తప్పకుండా విధిస్తాడు. అందుకే త్వరగా మీరందరూ అంతటా మళ్ళీ సీతమ్మ కోసము వెతకండి. నిద్రను వదిలేద్దాం, నిరాశను వదిలేద్దాం, శోకాన్ని వదిలేద్దాం, బద్ధకాన్ని వదిలేద్దాం. సీతమ్మ కనిపించాల్సిందే అనేటటువంటి ఉత్సాహంతో వెతుకుదాం.
రామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.